నేను ఆ సంతోషంలో ఉన్నా ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు వేయాలని అనుకుంటారు నిజంగా బాధగా ఉంది ఏడదామంటే ఇట్లా ఇది మీరు నెగటివ్ చేస్తారని నాకు భయం అవుతుంది ఎందుకంటే ఒక అరవై డెబ్బై ఛానల్ రావచ్చు యూట్యూబ్ ఛానల్ ఒక వేల మంది వచ్చారు వెళ్ళి కానీ రెండు రాష్ట్రాలకు వెళ్ళి కానీ అక్కడ తర్వాత ఆ రాష్ట్రాలకు వెళ్ళి కానీ చాలా మంది వచ్చారు అంతమంది నా కోసం ఇంత రాత్రి వచ్చారు అని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన నాకు వీలైనంత వీలైనంతమంది అందరికి నేను వీడియో ఇచ్చిన నేను అన్నం తినలే నాకు అయితే లేదు అని అన్నం దంగి పోతే కొంతమంది వాళ్ళు మీరే అన్న మీడియా మిత్రులు మీరే నాకు ఐదు నిమిషాలు నాకు పది నిమిషాలు నేను ఇట్లా మనిషినే కదా అన్న నేను అప్పటికి ఇట్లా అన్న నేను మనిషిని అన్న నేను తినాలి అన్న నాకు అయితే లేదు నాకు ఓపిక లేదంటే నానా మాటలు మీరే అన్నారు ఫస్ట్ నుంచి పెట్టలే సగం నుంచి పెట్టి మిమ్మల్ని నెగటివ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే అన్న ఒక రైతు బిడ్డ రైతులను గెలిపించుకున్నా చేసిన తప్పు ఎంత అన్న మీరే చెప్పు రైతు బిడ్డ తప్పు చేసినా నేను తప్పు చేసింది చెయ్యింది మా వాళ్ళకి తెలుసు వాళ్ళు నేను తప్పు చేయలే కాబట్టి నన్ను ఇలా గెలిపించుకోరు పల్లె ప్రశాంత్ ఏందో రైతులకు తెలుసు జనాలకు తెలుసు జనాలు చూసుకున్నారు మీ పక్షాన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి కానీ పల్లె ప్రశాంత్ అసలు తప్పు చెయ్యడు మీరు ఆలోచించురా